రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తెలంగాణ గవర్నమెంట్ ఈ betting apps వల్ల వెయ్యి మందికి పైగా సూసైడ్ చేసుకుని చనిపోయారని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. betting apps ఇంట్లోనే కూర్చొని గేమ్ ఆడుతూ లక్షల్లో సంపాదించవచ్చు, అసలు ఏమాత్రం కష్టపడకుండా రెగ్యులర్గా ఇన్కమ్ సంపాదించవచ్చు అనే మాటతో స్టార్ట్ అవుతుంది. ఈ మాట వినగానే మనకు ఆశ పుడుతుంది. కానీ ఆశ వెనుక ఒక పెద్ద ట్రాప్ ఉంటుంది. అసలు ఈ betting apps మన లైఫ్లోకి ఎలా ఎంటర్ అవుతుంది, ఎలా మనల్ని అడిక్ట్ అయ్యేలా చేసుకుంటుంది అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మా ఫ్రెండ్ లైఫ్లో జరిగిన రియల్ ఇన్సిడెంట్ని వీడియోగా చేశాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మన లైఫ్లోకి betting apps ఎలా అలవాటు అవుతాయంటే, నువ్వు ఏదో ఒక పనిలో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ వచ్చి మీ మొబైల్ తీసుకుని ఒక యాప్ని ఇన్స్టాల్ చేస్తాడు. రిఫరల్ అమౌంట్ వస్తుంది మామ అంటాడు. ఇలాగే మీకు స్పాట్ స్టార్ట్ అవుతుంది. యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత తనకి రిఫరల్ అమౌంట్తో పాటు మీకు లాగిన్ బోనస్ అని కొంత అమౌంట్ని క్రెడిట్ చేస్తారు. మీ జీవితం సంకనాకపోవడానికి మొదటి అడుగు అది. వాడిచ్చిన లాగిన్ బోనస్తో ఇక మొదలెడదామా అని ఆట స్టార్ట్ చేస్తారు. ఇచ్చిన బోనస్ని మీరు వెయ్యి చేస్తారు, రెండు వేలు కూడా చేస్తారు. ఇది రెండో స్టెప్పు. అప్పుడు ఫీలింగ్ ఎలా ఉంటుందంటే ఇక మనల్ని ఎవరు ఆపేది అనిపిస్తుంది. ఇక కంటిన్యూస్గా ఆడడం మొదలు పెడతాం. రెండు వేలు పదివేలు అవుతాయి. మీ కాన్ఫిడెన్స్ ఇంకా హై లెవెల్లో ఉంటుంది. ఎవరు ఏం చెప్పినా వినడం మానేస్తారు. నువ్వేంట్రా నాకు చెప్పేది అన్న కాన్సెప్ట్లో ఉంటారు. అంతే, ఇక ఆ పదివేలు కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తాయి. లాస్ట్కి జీరో అయ్యేంత వరకు కంటిన్యూస్గా ఆడుతూనే ఉంటారు. పదివేలు రావడానికి మీకు ఒక రోజు పడుతుంది. కానీ అదే పదివేలు ఒక గంట రెండు గంటల్లో పోతాయి. తర్వాత అనిపిస్తుంది ఆ పదివేలు వచ్చినప్పుడే విత్డ్రా చేసి ఉంటే బాగుండేది అని. సర్లే వాళ్ళ డబ్బులేగా పోతే పోయిందిలే అని అనుకుంటాం. దాంతో ఊరుకుంటామా? కాదు. ఇప్పుడే అసలు పిక్చర్ మొదలవుతుంది. పైన చెప్పింది ట్రైలర్ మాత్రమే. అప్పుడే మన దగ్గర ఉన్న వంద మాత్రం యాడ్ చేసి దానితో వెయ్యి లేదా రెండు వందలు చేసి విత్డ్రా పెడతామని వందని యాడ్ చేస్తాం. వంద పోతుంది. ఇక్కడే అందరూ ఆలోచించకుండా చేసే పెద్ద మిస్టేక్. ఆ వందని రికవర్ చేయడానికి ఇంకో వందని యాడ్ చేస్తారు, అది పోతుంది. ఆ రెండు వందలని రికవర్ చేయడానికి ఇంకో రెండు వందలు, ఇలా కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారు. నా ఫ్రెండ్ లైఫ్లో జరిగింది అదే. ఎలాగైనా తను పెట్టిన మనీని రికవర్ చేయాలని తన దగ్గర ఉన్న మనీ మొత్తాన్ని పోగొట్టుకున్నాడు. ఇంతటితో ఆగకుండా లోన్ యాప్స్లో మనీ తీసి ఆ డబ్బును పెట్టి ఆడడం మొదలుపెట్టాడు. ఆ లోన్ యాప్లో తీసిన డబ్బులు కూడా బెట్టింగ్లో పోయాయి. ఆ లోన్ యాప్కి ఈఎంఐ కట్టాలని ఇంకో లోన్ యాప్లో మనీ తీసి ఈఎంఐ కట్టి మిగతా డబ్బుతో ఎలాగైనా పోయిన మనీని రికవర్ చేయాలని మళ్ళీ బెట్టింగ్ ఆడి ఆ మనీని పోగొట్టుకున్నాడు. ఇలా చేస్తూ చేస్తూ ఒక ఐదు నుంచి ఆరు లోన్ యాప్స్లో మనీ తీసి మొత్తం ఐదు నుంచి ఆరు లక్షల వరకు అప్పుల పాలయ్యాడు. మన ఫ్రెండ్ మన మొబైల్ తీసుకొని యాప్ ఎక్కిస్తున్నాడు అంటే దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అడగండి. ఒకసారి అడిక్ట్ అయ్యారంటే మొత్తం కోల్పోయిన తర్వాతే ఆగుతారు. చివరికి సూసైడ్ వరకు కూడా వెళ్తుంది. Second, Instagram and YouTube influencers అసలు ఒక ప్రోడక్ట్ గురించి ఏమాత్రం నాలెడ్జ్ లేకుండా వాటిని ప్రమోట్ చేయడం. రీసెంట్గా ఒక ఇన్స్టాగ్రామ్ ఫేస్ క్రీమ్ ఇన్సిడెంట్ గురించి చెప్తాను. ఇన్సిడెంట్ వింటే మీరు కూడా షాక్ అవుతారు. ఒక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఒక ఫేస్ క్రీమ్ని ప్రమోట్ చేస్తూ ఇది వాడితే మీ డార్క్ స్పాట్స్ పోతాయి, మొటిమలు మాయమవుతాయి, మీరు చందమామలా మెరిసిపోతారు అని చెప్పడంతో అది నమ్మి ఒక ఫాలోవర్ ఆ క్రీమ్ని కొని వాడడం మొదలుపెట్టాడు. మొదటి రెండు రోజులు బాగానే ఉంది. కానీ వారం తిరిగేసరికి ఆ వ్యక్తి ముఖం గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. చర్మం మొత్తం కమిలిపోయి నల్లగా మాడిపోయి ఐ సినిమాలో విక్రమ్లా తయారైంది. భయపడిపోయిన ఆ వ్యక్తి వెంటనే స్కిన్ కేర్ స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చెప్పిన విషయం ఏమిటంటే, నీ స్కిన్ టోన్కి ఈ ఫేస్ క్రీమ్లో వాడిన కెమికల్స్కి సెట్ అవ్వకపోవడంతో ఇలా రియాక్షన్ జరిగి నీ ఫేస్ అలా తయారైందని చెప్పాడు.
ఇన్ఫ్లుయెన్సర్స్ కావాల్సింది బ్రాండ్ ఇచ్చే డబ్బులు మాత్రమే. లక్షలు తీసుకొని స్క్రిప్ట్ చదివినట్టు అబద్ధాలు చెప్పేస్తారు. కానీ వాటి వల్ల ప్రాబ్లమ్స్ మాత్రం నార్మల్ పీపుల్కి. గుడ్డిగా ఇన్ఫ్లుయెన్సర్ చెప్పింది అసలు నమ్మకండి. వాళ్ళకి బెనిఫిట్ లేకుండా ఏ ప్రోడక్ట్ని ప్రమోట్ చేయరు. అలాగే యూట్యూబర్స్ ఈ మధ్య కొంతమంది వీడియోస్ మధ్యలో కలర్ ప్రెడిక్షన్స్, యావియేటర్ గేమ్ని ప్రమోట్ చేస్తున్నారు. ఒక గేమింగ్ యూట్యూబర్ అయితే క్యాషువల్గా చూడండి ఫ్రెండ్స్, నేను వెయ్యి రూపాయలు పెట్టాను, ఆ ఫ్లైట్ పైకి వెళ్తుంది, టెన్ ఎక్స్ దాటింది, ట్వంటీ ఎక్స్ దగ్గర ఆపేశాను, చూసారా ఒక్క నిమిషంలో నా అకౌంట్కి ఇరవై వేల రూపాయలు వచ్చేసాయి, విత్డ్రా కూడా అయిపోయాయని లైవ్ ప్రూఫ్తో సహా చూపిస్తాడు. ఇది చూడగానే ఏమనిపిస్తుంది? అరే కష్టపడకుండా ఫోన్లోనే గేమ్ ఆడి వేల వేలు సంపాదించవచ్చు అనిపిస్తుంది. అక్కడే ట్రాప్లో పడతారు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ఒక నిజం ఏమిటంటే ఆ యూట్యూబర్ ఆడేది రియల్ అకౌంట్ కాదు. ఆ బెట్టింగ్ కంపెనీ వాళ్ళు యూట్యూబర్కి ఒక డెమో యాక్సెస్ ఉన్న అకౌంట్ని ఇస్తారు. ఆ అకౌంట్లో వాళ్ళు ఎప్పుడు బెట్ వేసినా గెలిచేలా అల్గారిథం సెట్ చేసి ఉంటుంది. వాళ్ళు ఫిఫ్టీ ఎక్స్ దగ్గర ఆపినా గెలుస్తారు, హండ్రెడ్ ఎక్స్ దగ్గర ఆపినా గెలుస్తారు. ఎందుకంటే అది కేవలం మీకు చూపించడానికి ఆడే స్క్రిప్ట్ డ్రామా మాత్రమే. కానీ మనం ఇన్స్టాల్ చేసి ఆడినప్పుడు ఆ సాఫ్ట్వేర్ వేరేలా పనిచేస్తుంది. మీరు వంద రూపాయలు పెడితే ఆ flight one point two X లేదా వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ దగ్గర పేలిపోతుంది. పోనీ ఒకసారి గెలిపించినా అది మీకు ఆశ చూపించడానికి మాత్రమే. ఆ తర్వాత పదిసార్లు ఓడిపోయేలా చేస్తుంది. చివరికి మీ బ్యాంక్ అకౌంట్ ఖాళీ అవుతుంది, కానీ ఫ్లైట్ మాత్రం ఎగురుతూనే ఉంటుంది. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం నాకు అర్థం కాని కాన్సెప్ట్ ఇదే. ఒక మిడిల్ క్లాస్ వర్కింగ్ పర్సన్ ఇరవై నుంచి ముప్పై లక్షలతో ఒక ఇల్లు కట్టుకోవడం తన డ్రీమ్. కానీ సెలబ్రిటీస్ వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లో కోట్లు కోట్లు డబ్బులు ఉంటాయి, నాలుగైదు స్టేట్స్లో మెయిన్ సిటీస్లో ఇల్లులు ఉంటాయి, ఫామ్ హౌసెస్ ఉంటాయి, పెద్ద పెద్ద కంపెనీలో షేర్స్ ఉంటాయి. అయినా కూడా ఈ betting apps ప్రమోట్ చేసి ఆ డబ్బుతో ఏం చేసుకుంటారు? దీని గురించి ఏమైనా తెలిస్తే మీరు కామెంట్లో చెప్పండి. రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం సిట్ అనే స్పెషల్ ఫోర్స్ని ఏర్పాటు చేసి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ సెలబ్రిటీస్పై సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసింది. ఇదే విధంగా భారతదేశంలో ఉన్న అన్ని స్టేట్ గవర్నమెంట్స్ యాక్షన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా నా చుట్టుపక్కల జరిగే విషయం గురించి చెప్తాను. ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్, వాళ్ళకి చేతిలో చిల్లిగవ్వ సంపాదన ఉండదు. కానీ ఈ loan apps వాళ్ళు ఏ ఇన్కమ్ ప్రూఫ్ లేకుండా వాళ్ళకి లోన్స్ ఇస్తున్నారు. సంపాదన లేని ఆ స్టూడెంట్స్కి లోన్స్ ఇస్తే వాళ్ళు మళ్ళీ తిరిగి ఎలా కడతారు అని వీళ్ళు అనుకుంటున్నారు. సేమ్ సైకిల్ ఇక్కడ కూడా రిపీట్ అవుతుంది. ఒక లోన్ యాప్కి మనీ కట్టాలని ఇంకొక లోన్ యాప్లో మనీని తీయడం, ఇలా ఫైనల్గా తను కట్టలేను అన్న పరిస్థితుల్లో వాళ్ళు కాల్స్ మీద కాల్స్ చేసి మీ ఇంటికి వస్తానని బెదిరించడం స్టార్ట్ చేస్తారు. మీ పేరెంట్స్కి తెలిస్తే ఏమవుతుందని భయపడి సూసైడ్ వరకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లు ఎవరైనా ఉంటే ధైర్యంగా ముందు మీ పేరెంట్స్కి చెప్పండి. పేరెంట్స్ మిమ్మల్ని తిట్టినా అర్థం చేసుకుని ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. అయినా గవర్నమెంట్స్ కూడా లోన్ యాప్స్పై స్ట్రిక్ట్గా రూల్స్ అయితే తీసుకురావాలి. ఎవరికైనా ఆన్లైన్లో లోన్స్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మూడు నెలల బ్యాంక్ స్టేట్మెంట్ లేదా వ్యాలిడ్ ఇన్కమ్ ప్రూఫ్ సబ్మిట్ చేస్తేనే లోన్స్ ఇష్యూ అయ్యేలా రూల్స్ తీసుకురావాలి. అలా స్ట్రిక్ట్గా రూల్స్ తీసుకొస్తేనే ఇవన్నీ ఆగుతాయి. మహాభారతంలో శ్రీకృష్ణుడే బెట్టింగ్ గురించి మాట్లాడుతూ, బెట్టింగ్ నువ్వు స్టార్ట్ చేసినప్పుడు నువ్వు దాన్ని కంట్రోల్ చేస్తున్నావు అనుకుంటావు. నేను ఆడాలనుకుంటే ఆడతా, లేకపోతే మానేస్తా అనుకుంటావు. కానీ ఒక్కసారి మీరు ఆడడం మొదలు పెడితే ఇక ఆ యాప్ని మీరు కాదు, ఆ బెట్టింగ్ యాప్ మిమ్మల్ని కంట్రోల్ చేయడం మొదలు పెడుతుంది. మీ సర్వస్వం అన్నీ కోల్పోయిన తర్వాతే అది మిమ్మల్ని విడిచిపెడుతుంది. అప్పటికే చాలా ఆలస్యం అవుతుంది. ఈ వీడియోని ప్రతి ఒక్క స్టూడెంట్కి షేర్ చేయండి. అలాగే బెట్టింగ్ ఆడే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వీడియోలో కంటెంట్ కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.